ఈ మధ్య కాలంలో మందు బాటిల్ని కౌస్తుభం అనే గెస్ట్ హౌస్ దగ్గర అవి పెట్టి తాగుబోతులు ఇక్కడ మద్యం తాగుతా ఉన్నారు, తిరుమల కొండని అపవిత్రం చేస్తా ఉన్నారని చెప్పేసి మాట్లాడినటువంటి కరుణాకర్ రెడ్డి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో చేసినటువంటి ఆ దుర్మార్గాన్ని, అబద్ధాన్ని అతివేగంగా తీసుకెళ్లొచ్చేమో గాని నిజాన్ని ఎప్పటికీ దాయలేరని చెప్పి తెలియజేస్తూ, తిరుమల వెంకటేశ్వర స్వామి కౌస్తుభం గెస్ట్ హౌస్ దగ్గర జరిగినటువంటి వ్యవహారంలో సాక్షి కెమెరామెన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కోటి అనే వ్యక్తి, వైఎస్ఆర్ సోషల్ మీడియా వ్యక్తి ఎక్కడ మద్యం బాటిల్ ని కొనుగోలు చేసింది, ఏ రకంగా తీసుకెళ్లింది, అక్కడ డ్రామాలు ఆడింది సీసీ ఫుటేజీల్లో, అదేవిధంగా మద్యం బాటిల్ ఎక్కడ కొనుగోలు చేసింది క్యూఆర్ కోడ్ లో స్పష్టంగా బయటపడడంతో అది జరిగిన వెంటనే కరుణాకర్ రెడ్డి అక్కడ స్క్రిప్ట్ ప్రకారం ఆందోళన చేయించడం, వెంటనే మీడియా ముందుకొచ్చి తిరుమలకి అపవిత్రం జరిగిపోతా ఉంది, బిఆర్ నాయుడు ఒక క్రిస్టియన్ అనే విధంగా మాట్లాడడం, ప్రతినిత్యం టీటీడీ మీద అసత్యపు ప్రచారాలు చేసేటువంటి కరుణాకర్ రెడ్డికి వాస్తవాలు బయటికి వస్తానే కళ్ళు బైర్లు గమ్మి కోటి అనే వ్యక్తి ఇతరులు పరారైపోవడం, దేవుడితో ఆటలాడితే ఖచ్చితంగా భస్మాసుర అస్త్రం మీ మీద కూడా భగవంతుడు చూస్తూ ఊరుకోడు.